సంగారెడ్డి జిల్లా రామచంద్రపురంలోని ఈద్గాలో నేడు టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జి కరికే సత్యనారాయణ ఆధ్వర్యంలో ముస్లిం మైనారిటీలకు ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా ఇఫ్తార్ విందు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలో ఉంటారని, అందువలన గత కొన్ని సంవత్సరాలుగా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేస్తున్నామని, కులమతాలకు అతీతంగా కలిసికట్టుగా కలిసిమెలిసి ఉంటామని, అందరం అన్నతమ్ముళ్ళలా కలిసిమెలిసి ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ తొంట అంజయ్య, హబీబ్, అన్వర్, గౌస్, సాయి నాయకులు, ముస్లిం పెద్దలు, మైనారిటీ సోదరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈడేనా పబ్లిక్ పడతారు.
ఈరోజు పవిత్రమైన రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని మరి రెండు తారీఖు నుండి ముస్లిం మైనార్టీ సోదరులు సోదరిమణులు అందరూ కూడా మన ఈ యొక్క రంజాన్ సందర్భంగా ముప్పై రోజులు వారి యొక్క దేవుణ్ణి అల్లాని తలుచుకుంటూ మరి ఉపవాసాలు వండుకుంటూ అన్ని కార్యక్రమాలు మంచిగా జరగాలి, అందరం మంచిగా ఉండాలి. ఈ యొక్క రంజాన్ మాసం లోపల పవిత్రంగా ఉండేసి ఏదైతే ఉపవాసాలు ఉండి పవిత్రంగా ఉండి అల్లాని తలుచుకుంటూ కార్యక్రమాలు వారి యొక్క భక్తి శ్రద్ధలతో చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క రంజాన్ శుభ సందర్భంగా వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి మైనార్టీ సోదరులకు కానీ సోదరుమణులకు కానీ అందరికి కూడా మైనా పూ మొత్తం అందరికి కూడా ఈరోజు రంజాన్ శుభాకాంక్షలతోటి ఈడ మన ఉపవాసం ఉండి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రతి సంవత్సరం ఐదారు సంవత్సరాల నుంచి ఖచ్చితంగా ఈ యొక్క రంజాన్ మాసం లోపల ఒక పొద్దులుండి ఏదైతే భగవంతుని తలుచుకుంటూ ఉంటారో వాళ్ళందరికీ కూడా మాతోటి అయినంత పూర్తికి మరి ఉపవాసాల లోపల వాళ్ళు అనుసరిస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతున్నాయో వాటిని పురస్కరించుకొని వాళ్ళకు ఒక్క పొద్దులకు సంబంధించి ఏవైతే ఒక్క పొద్దులు ఇడవడానికి మరి పండ్లు కావచ్చు, అదేవిధంగా ఖర్జూర పండ్లు అవి ఇవన్నిటిని కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. అవన్నిటిని కూడా వాళ్లకు తినిపిస్తూ అన్నదాన కార్యక్రమాన్ని కూడా అందరికీ అందాలే. మ్యాక్సిమం నాలుగు మస్జిదులు వాళ్ళకు చెప్పినాము, వాళ్ళందరికీ కూడా అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకొని వాళ్ళందరూ కూడా దొరికిన కాడికి మొత్తం అందరూ కూడా భోజనాలు చేసేసి మరి యొక్క అల్లా వాళ్ళందరినీ చల్లగా చూడాలి. మరి వాళ్ళ పనిలో కానీ లేకపోతే సంసారంలో కానీ లేకపోతే నిజ జీవితంలో కానీ అన్ని విధాల శుభం జరగాలనే ఉద్దేశంతో ఈ యొక్క రంజాన్ మాసంలో వాళ్ళకు భోజనాలు ఇఫ్తార్ ఇంది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ చిన్న విన్నపాన్ని మన్నించి అందరూ వచ్చినందుకు మరొకసారి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
साहब यूथ कांग्रेस स्टेट, उन लोगों को मैं तहे दिल से मुबारकबाद देता हूँ, उनको शुक्रिया अदा करता हूँ। लिए आइए सामने आइए।
తీయాలన్నా నువ్వు పడే.
B H L.